ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీహరి రఘునందన అన్నరార కృష్ణ గోపాల నీకు ఎన్నవాలి ఏమి కొదువా గోపాల.
అన్నలాల చిన్న కృష్ణ గోపాల నీకు ఎన్నవారు ఏమి కొదవా గోపాల.
అన్నరార కృష్ణ గోపాల నీకు ఎన్నవాలి ఏమి కొదువా గోపాల.
అన్నలాల చిన్న కృష్ణ గోపాల నీకు ఎన్నవారు ఏమి కొదవా గోపాల.
ఈ అమ్మ కంసుని చంపి గోపాల నువ్వు మదన పూల వేరినావు గోపాల.
ఇక మామ కౌతులు చంపే గోపాల నువ్వు మనపూరి ఏలినావో గోపాల.
ఒరే అన్నరారా సిన్నికిష్ట అన్నరారా అన్నరార సిన్నికిష్ట గోపాల నీకు ఎన్నవాలి ఏమి కొదువా గోపాల.
ఈ అన్నలాల చిన్న కృష్ణ గోపాల నీకు ఎన్నవారు ఏమి కొదవా గోపాల.
అలలలలలలలలలలలలల. గోవర్ధన మహారాజు కథ నాలుగో భాగము. కథ చెప్పువారు manchirial జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకటరమణ గ్రామము బైరి లక్ష్మయ్య గారి ఒగ్గు కథ కళ బృందం చే సహాయకులు దొడ్డి మల్లేశు, దొడ్డి శంకరు, బైరి మల్లేశు, డోలు వైద్యము ఏరు రాయమల్లు, తాళము గుంట రవి. నాలుగవ భాగం గోవర్ధన మహారాజు కథ ప్రారంభం. అయ్యా రాముడా రామన్న రామ రామ ఓ రామ,
రామ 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 రామ.
రాజుల మర్యాద ఎట్ట ఉన్నదేమి?
రాజుల మర్యాద ఎంత ఉన్నదేమి?
పుడతవేగ పూర్వకాలం దద్దివేగ దాపాల మంది అనడు ఆ సుమిత్ర మహారాజు మాడి రక్తమాతమ్మ. అడవిలోనే అడవిల్ల దూప దూపంట ఉండి అన్నగాడు సుమిత్ర మహారాజు రాగసర పట్టుకొని నీళ్ళ జాడలు వెళ్ళిపోతున్నాడు. ఆగో అడవిలోని దుర్వాస మామనే మునిరాజు ఏనాడు పుట్ట మీద దోశ పట్టిండు. పుట్ట మీద బాలమౌడి చెట్టు పెట్టిండు. బాలమౌడి చెట్టుకు మూడు పొలములు పడ్డాయి. ఆ మూడు పొలములు కమ్మగా సువాసన ఎనమాసములు దురవంటి పొలములైనా. ఆగో ఆ సక్కనోడు బాలుడు అడవిలోన ఓతడా ఆ సుమిత్ర మహారాజన వాసములు వెళ్ళిపోతూ ఉంటే ఆగో ఆ బాలమౌడి చెట్టుకున్న బాలమౌడి పొలములు ఏనాడు కమ్మగ వాసన అత్త ఉన్నాయి. రాను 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 పిల్లగాడు పుట్టకాడు ఏడ వచ్చినాడు. మునిదావు తవసపడుతూ మునిదాదినికై పుట్ట పెరిగింది. మునిదాది కళ్ళబడతలేడు. అబ్బబ్బా నా సెల్లె ఆకలి దూప అంట ఉన్న నా సెల్లకు ఏనో నీళ్లు కొంచపోతే దూప తీరుతుంది, కానీ ఇటువంటి పొలములు కొంచెం నా సెల్లకు ఆకలి తీరుతుంది, నా సెల్లకి పొలములు తెంపకపోతున్నా అని ఆగో కుడి పాదం తీసి పుట్ట వీణ పెట్టినాడా.
ఆ రెండో పాదం తీసిండు, పుట్ట పైకి ఎక్కిండు. ఆగో రయ్య రయ్య బాలుడు, రయ్య రయ్య బాలుడు, చెట్టు ఎక్కబట్టేనా ఆ చెట్టు కొమ్మల్లా పిల్లవాడు ఎక్కేను. కొటారి కొమ్మల కొడుకు మంటలకు ఎక్కిండు. ఎన్నో మూడు మామిడి పళ్ళు తెంపిండు. ఈ లింగాల సెల్లారా బాలుడు ముల్లే కట్టేనా ఆ మూడు మామిడి పండ్లు తెంపిండు. ఎట్ల చెట్టు ఎక్కిండో పిల్లగాడు గట్ల చెట్టు దిగిండు. ఆగో చెట్టు దిగి పిల్లగాడు వెళ్ళిపోతాండు.
పుట్టలోన మునిరాజు తపస్సు పట్టి ఉన్నాడు. ఏనాడు పిల్లగాడు పొలములు తెంపంగా పుట్టలోన మునిరాజు ఏమనుకుంటాడే, సాక్షాత్ ఈశ్వరుడి పేరు నేను తపస్సు పట్టిన ఏనాడు ఈశ్వరుడే ఏర వచ్చినట్టున్నదని పల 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 పుట్టా పగలదన్నుకోని గురుడో పుట్టలకెళ్ళి మునిరాజు అగోలేతనే ఉన్నాడా రామా. మునిరాజు లేచి చూసే వరకల్లా ఎప్పుడైతే చూడు ఏ ఈశ్వరుడు లేడు, ఎవరో పిల్లగాడు మామిడి పొలములు తెంపుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆగ్రహానికి వచ్చిండు. అటువంటి మునిరాజు ఏమనుకుంటాడే, భగవంతుని పేరు మీద నూట పదహారేళ్ల తపస్సు పట్ట ఈనాటికి నా తపస్సు భంగమాయే, నా వ్రతభంగమైపాయను. ఒరే పాపకర్ముడా, బాలవీరుడా, ఎవడురా నువ్వు, కొడక ఏ రాజ్యం ఉన్నారా బాలుడా? దుర్వాసమాముని పడ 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 పళ్ళు కోరికినాడు, కనుగుడ్డు ఎరడు వేసరా. ఎవరు బాలవీరుడా, ఈ పొలములు ఎందుకు తెంపినవరు? సుమిత్ర మహారాజు కళ్ళ చూసిండు గురుడా అయ్యలారా. ముడి వరుని కళ్ళ చూసేవారు కళ్ళ గడగడ గడగడ వరకిండు గారబడ్డడు దేవుడు రామ రామ.
ఓయ్
అయ్యా మునివర తెలవక ఏసండి ఎరమిది పుట్టలో నువ్వు ఉన్న సంగతి నాకు తెలవదయ్యా. మునిరాజు ప్రాణం పట్టుకోని విల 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 అల్లాడుతుండగా అటువంటి ఏనాడు మునిరాజు ఏమంటాడు కదా, ఒరే బాలవీరుడా, తెలిసి చేసిన తెలివక చేసిన పాపానికి పరి ఎందుకంటే చూడు అనుభవించక తప్పని. ఇయ్యల్ల నా తపస్సు భంగం చేసిన జీవితం చూడు ఆగం చేసిన ఆ టైము లోపల ఈ మామిడి పొలములు పట్టుకొని వెళ్ళిపోయి అటువంటి నీ సెల్లకు తినిపిస్తానన్నావు కదా, ఈ పొలములు తిన్నాక అన్నకు సెల్లె సెల్లకు అన్న మీరు ఎడబాసి పోవాలి కొడుకు. మునుల శాపనకు తిరుగులేదు కదురా రామరామ.
వెళ్ళిపోరా బాలవీడని సట్టించి శబరి ఏనాడు పెట్టిండో గలనాడు పిల్లగాడు గుండె జల్లుమన్నది, గుండె దడక వచ్చుకున్న దైవమా ఎల్ల మార్గ మధ్య లోపల ఏనాడు నాకు ముని శబర కలిగినా గా పలువుడు పట్టుకొని సెల్ల దగ్గర వచ్చినాడు. ఓ దేవుడు, సెల్లరా రత్నవతి నా సెల్లరంగా, సెల్లరా రత్నవతి నా సెల్లరంగా, ముడిరాజు శబర కలిగిందంటే నా సెల్ల బాధపడుతుంది, ఇంకా నా సెల్లకు నేను చెప్పనన్నాడే. సెల్లకు చెప్పలేక సెల్లకు ఒక ఫలం ఇచ్చిండు, తన ఒక ఫలం ఏనాడు తిన్నాడు. గా ఫలముడు తిన్నాక గురుడా ఎలారా ముడిరాజు శబరకు తిరుగులేదు, తన అటువంటి పిచ్చి లేసినోడు చేసినట్లుగా పిల్లగాడు సెల్లని కడగ దొబ్బిండు బాలుడు. బాలుడే సెల్లని కడగ దొబ్బి అడవిలో పిల్లగాడు ఎగవాడి ఉరకావట్టే పిల్లగాడే ఎగవాడి ఉరకావట్టే బాలుడమ్మా. అన్నగాడు ఉరకంగా కాసెల్ల రత్నవతి గుండెలకు విల్లు అన్నయ్య అన్నయ్యాకి మామిడి పరముడు తిన్న వెంటనే అన్న నీకేమో జరగనే అన్నయ్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా ఉన్నావు. అన్న కట్టవు తిరిగి వచ్చే రామ రామ అన్నయ్య అన్నయ్య అని అన్న కట్టవు తిరుగుతే అటువంటి చూడు సుమిత్ర మహారాజుకు సెల్ల మీద సోయిలేదు, సెల్ల మీద మనసు లేక బాయనమ్మ. సెల్లని చూడలేక చెడ్డ చెంపదెబ్బ కొట్టిండు గురుడా అన్నగాడు. చెట్టాన చెంప దెబ్బ కొట్టి పిల్లగాడు ఎగబడి ఉరుకుతున్నాడు అడవి లోపల. అడవి లోపల ఏనాడు ఉరకంగా అమ్మవారు రత్నవతికి దాని మీద పడ్డ విల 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 అల్లాడుతున్నది. అన్నా అన్నా అన్న నీకేమాయనా అన్నా అన్నా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అన్న, నాకు ఏ ఆధారం ఉన్నది ఓ అన్నా. శంకర పరమేశ్వర ఎక్కడ పోతుంది నా తండ్రి గురుడా, ఏ జన్మలో ఏ పాపం చేసి పుట్టినవు తండ్రి పరమేశ్వర. శంకర పరమేశ్వర ఏ జన్మ పాపమో ఎవరు పెట్టిన శాపమో. అమ్మవారు రత్నవతమ్మ కలకల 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 కన్నీరు తీస్తాంటే అగో బాలవు సురబ్రహ్మయ్య తలుగునన్నట్టు ఆ పిల్ల కన్నీరు ఎండికొండ కైలాసం లోపల గంగదేవి భర్త గరుడు జంగమయ్యా కైలాసపతి కన్నా చూసేనా పరమేశ్వరుడు కళ్ళ చూసిండు. అరే రే పుట్టించినోడిని గిట్టియాలి, కళ్ళు ఓడగొట్టిన దేవుణ్ణి ఇల్లు చూపెట్టాలంటారు. నారు పోసి నుండి నీరు పోయాలి, మరి పిల్లగాళ్ళు ఆగమైపోయేటట్టున్నారని అగో పిల్లగాడికి అటువంటి చూడు పిచ్చి తిరిగిపోవాలి, యథా ప్రకారం ఎప్పటోలే పిల్లగాడు మంచి కావాలని శంకరుడు కాశీలో ఉంటే కైశేంద్ర యోపదే చేసిండు దేవుడే. పిల్లగాని మీద దేవుడు కొట్టరా అయ్యలారంగా. పిల్లగాని మీద కొట్టే వరకల్లా పిల్లగాడు చూడు ఆ పిచ్చి తిరిగిపోయి అగో ఎనుక మరి చూసే వరకల్లా అయ్యో నా సెల్లు ఎక్కడున్నా వెనుక చూసిండు, సెల్ల లేకపాయే. అడుగు ఆనువాలు పట్టుకొని కొంత దూరం వెనుక మళ్ళీ అత్త ఉన్నాడు. దడివే సెల్లె పడిపోయి ఉన్నది దేవుడు. సెల్లెలా సెల్లెలా ఏమాయ సెల్లే సెల్లె రత్నవతి సెల్లే నాకేమో జరిగింది, ఇక్కడ మనం ఉండద్దు సెల్లే వెళ్ళిపోదాం పదని చెప్పి అన్నయ్యలిద్దరు అడవి అనవాసం లోపల కలకల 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 కన్నీరు తీసుకుంటా అయ్యో రామా పరంధామా దైవమాయా నేనేము ఏతు,
హలో అడవులు దైవం దమా
అయ్యో రామ దైవమాయ దైవమాయ నేనేమి చేతు.
అయ్యో రామా దైవమాయా ఈ శివుని మహిమా తెలవాలాయే.
అయ్యో రామ దైవమాయ శివుని మహిమ దేవాలయ.
తల్లి ఎట్లా నోవిడాదో ఆ బ్రహ్మ ఎటులా రాసినాడు.
తల్లి ఎడా వినాలో
బ్రహ్మ ఎట్లా రాసినాడో
శంకర మేము ఏ జన్మల ఏ పాపం చేసి పుట్టినాం, ఇటువంటి జన్మల ఇంత కష్టం వేసాం గురుడు. అడవిలోన పొద్దుగూకి అడవిలోన తెల్లారాటే
అడవిలోన పొద్దుగోకే అడవిలోన వెళ్ళారోటే.
అడవిలో పిల్లగల్లు గురుడా రామాయి కలకల కల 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 కన్నీరు తీసుకుంటే పిల్లగల్లు ఏనాడు వెళ్ళిపోతూ ఉంటే
ఓయ్ పిల్లగండ్లు పోయే తోవల దుప్పుల మనబోతులు ఎల్లి కొందెళ్ళు కొక్కొండ మురుగాలు కూర జీవరాశులు తిరుగుతున్నాయి అనువాసము లోపల. పిల్లవాడు ముందు పోతుంటే సెల్లి కనుక పోతుంది. పోను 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 పిల్లగండ్లు ఏనాడు వెళ్ళిపోతూ ఉంటే మామిడి పండ్లు తిన్న సెల్లకు ఏనాడు కనుక కొంత అంత పట్టింది. నాలుగు తడి పిల్లి కోరుతున్నది. ఆగో అన్నరా నాయన్న అన్ను అన్నయ్యా, ఆగో పొలములు నగ తప్పి దూపైతుంది అన్న ఓ అన్న అన్నయ్య ఏడుగా నిలిపోసాడు నీళ్ళ మందిగా చెల్ల రత్నమాతమ్మ సెల్ల ఇక్కడ కోసం నీళ్ళే తన పిల్లగాడు బయలుదేరంగా ఆగో ధృవాశ మామని కండ చూసిండు. మామిడి పళ్ళు తెంపుకొని పోడు వెళ్ళిపోయింది. అన్న ఇక్కడ వైరంచ పరిస్థితి చూసిండట. తన మహిమతో నడిసే చూస్తా ఉంటే అన్నాదిలో ఆనందంగా వెళ్ళిపోతుంది. పిల్ల దూపా దూపంటుంది. ఒరే పోడ అన్నకు చెల్లెవాయ చెల్లెకు అన్నవాయ అన్నంటే పేనాడు కూర్చున్నా మీ మీద కపట దల్చ నేను రారా కొడుకు ఏనాడు రమ్మన్నాడు. మునిరాజు పూరి గుడి చేసిండు. పూరి గుడిసె లోపల రాగి సర్వ రాగి సర్వ నిండా నీళ్లు చేసిండు. తన్నెత్తకి తలంటిక దింపిండు. ఆ సర్వలోన వేసిండు. ఆగో తలగింటిక దొడ్డు నాకు బావును వేసినాడా రాగి సర్వలా వేసిండు మునిరాజు. పిల్లగాడు తిరిక్కుండి తిరిక్కుండా పూరి గుడిసె బయటికి ఏర వచ్చిండు. అయ్యా గుడిసెలో ఉన్నవారు ఎవరయ్యా? నా సెల్లె దూపా దూపా దూపంట ఉన్నది. నా సెల్లె పేరు రత్నమై, నా పేరు సుమిత్ర మనది పిల్లగాడు చెప్పినప్పుడే మునివరుడు కండ చూసిండు. కొడుకాని సెల్లకెంత దూపైతుంది, ఏనను ఆకలన్న వారికి అన్నం పెడితే పుణ్యము, దూపన్న వారికి నీళ్ళిస్తే పుణ్యమురా. పట్టుకొని వెళ్ళిపో కొడుకని సెల్లెకు దాపివన్నాడు. రాగేశ్వర చేతికిచ్చిండు. పిల్లగాడు రాగేశ్వర నీళ్లు పట్టుకొని గా సెల్లె వద్ద గోరానే వచ్చేనా, చెల్లె వద్ద గోరానే వచ్చేనా, అయ్యో సెల్లేలా నాదే సెల్లేలా, సెల్లమ్మ రత్నమ నీళ్ళు తాగమని రాగేశ్వర చేతికిచ్చిన్నాడు. అవి అమ్మవారి వాడి విల్ల దేవుడు అయ్యలారా గడగడ గడగడ నీళ్ళు తాగుతుంది సెల్లెలా రత్నవాది. మునివరుడు చేసిన ఈయన తలని నాగేశ్వరరావు పిల్ల గర్భాన్ని కోత ఉన్నది. ఆగు అన్న ఇద్దరు ఏనాడు వాడి లోపల వెళ్ళిపోతూ ఉంటే మాయా సర్పమాయ తల్లి గర్భాన ఉన్నది. పిల్లెట్టెట్లా పోతుంటే గట్ల గర్భం పెరుగుతుంది, లోపల పిండాడు సర్పం పెరుగుతున్నది. ఒక గడియాగ రెండు గడియల ముదుగుతోని మూడు గడియలాగనమ్మా. అడవిలోనే పిల్లగళ్ళు పాల పండ్లు పరికి పండ్లు నిర్వంత ఉడతైన పళ్ళు జీడి పళ్ళు చిగులు పండ్లు పొడుగుడు Telugu పూల మామిడి పొలములు ఆగో తినకుండా వెళ్ళిపోతూ ఉంటే అమ్మవారు అడవిళ్లకు మాయా సర్పం గర్భాన్ని పెరుగుతుంది. పొన్నకాయ రీతిగా పొట్టేరబడుతున్నదమ్మా. ఆగో గర్భబాతోలే కాలు ఎదురు సన్నమై గర్భం దొడ్డైతున్నది ఆడవిళ్ళకో. అన్నగాని ముఖం చూసింది. అన్న అన్న అన్నయ్య అన్నయ్య సుమిత్రమా రాజా అన్న ఇది ఏమి కలిమాయ, ఇది ఏమి చిత్తమా, అన్న ఇది ఏమి కలిమాయ.
ఇది ఏమి కలిమాయా
నీళ్ళు తాగిన కాడికల్లి నీళ్ళు తాగిన కాడికల్లి పొట్ట పెరుగుతున్నదా అన్న నీళ్ళు తాగిన కాడికల్లి.
పొట్టగానే పోతున్నదా?
ఓ అన్నయ్య నీళ్ళు తాగిన కాడికెళ్ళిన గర్భం పెరుగుతుంది అన్న, ఇళ్ళలేని ఆకలి అవుతుంది అన్నయ్య, నాకు తప్పి దూపైతుంది అన్నా. ఓ అన్నయ్య సుమిత్ర మహారాజు ఆకలి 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 నేడుతుంది ఆడపిల్ల రత్నమాతమ్మ. ఆగో రాను రాను పిల్లగాళ్ళు ఎక్కడి ఏర వచ్చిండ్లు. పంగలతోని మరి పడమాను రుచ్చ ఉన్నది, ఊడలతోని మర్రి ఊరు ఎలుపున్నది, కడగల్ల కాంచల్ల మర్రి కింద ఎర వచ్చిండ్లు. ఆగో సెల్లని చూస్తా ఉండే నిండు గర్భవతి వాళ్ళు ఉన్నది. ఆ పిల్లవాడు ఏమనుకున్నాడు, నా సెల్లె తోలుకొని ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోతే వీళ్ళు అన్నదిల్లు కాదు వాళ్ళ మొగలై కాపురం చేసిండ్లు అంటారు. భగవంతని నేనేమో ఎత్తు సెల్లమ్మ ఇక్కడనే ఉందామని ఆ కట్ట ఈ కట్ట కొట్టిండు, పూరి గుడిసె చేసిండు. ఆగో సెల్లి నీకు పాల పండ్లు పరిక పనులు తెంపుకొని ఎరవత్తని పిల్లగాడు ఎన్ని పనులు తెంపుకొచ్చ కానీ ఆ పిల్ల తింటే ఉంటే లోపల సర్ప మింగుతున్నది. ఎన్ని పొలములు తిన్నా కానీ పిల్లగా ఆకలి మంగుతలేదు అన్నయ్య, ఆకలి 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 అని ఎడతా ఉన్నది. ఆ పిల్లగల్ల మర్రి కింద ఉండంగా ఎండుకొండ కైలాసం లోపల పార్వతి పరమేశ్వర పదిగల్ల దేవతలు కంచమేఘరథము తీసుకోలోక మాత పార్వతమ్మన బంగారు టంక పెట్ట పట్టుకుని కంకానికి తానాన్ని కోదమన్నారా. అల్లు పార్వతి పరమేశ్వరులైన పదిగల్ల దేవతలు, పార్వతి పరమేశ్వరులైన పదిగల్ల దేవతలు మేడిగట్ల మేఘారథము గారథమా రథమైన బయలు ఎల్లెనా. తెల్లన్ని తెప్పాలోన తేలాటలాడినాదా, అరే నల్లన్ని మబ్బులోన నవ్వులాటలాడినాదా, మొయ్య మొయ్య మేఘరథమే గారథమా రథమన్నా పోతా ఉన్నదా.
పార్వతి పరమేశ్వరుడు పతిగల్ల దేవతల గగన మార్గం లోపల ఏనాడు వెళ్ళిపోవచ్చుండగా గా గుడిసె కాడంగా అటువంటి సుమిత్ర మహారాజు రత్నవతి దేవి రామ రామ. గా రత్నవతి దేవి అటువంటి ఏనాడు ఆ గాఢ వాళ్ళకు చూడు గర్భం ఎట్లా పెరుగుతుందో, గర్భవతి అయితే ఎట్లా ఉంటారో ఆ పిల్లయుడు గర్భం గట్ల పెరిగి ఉండగా పార్వతి కళ్ళ చూసిందట. పరమేశ్వర, ఏమిటి పన్నెండేళ్ల పిల్లలు అటువంటి ఏనాడు గా పిల్ల గర్భం ఎట్లా పెరిగినది? అటువంటి చూడు పరమేశ్వరుడైనా యోగ దృష్టితోటి కనిపెట్టిండు. దేవి జగన్మాత పార్వతమ్మ, పిల్లలకు మార్గ మధ్యం లోపల అటువంటి ముండి శాపము తలిగినది. ఆ ముడి వల్ల పిల్ల గర్భానంగా అటువంటి సర్పం పెరుగుతున్నది. నాదా ప్రాణేశ్వర, పుట్టించిన వాడివి గిట్టి వాళ్ళకేమన్నా ఆధారం పెట్టు. సరణమ్మనన్నాడు పరమేశ్వరుడు. ఓము జపజై పుట్టు పుట్టు అంటే ఆ గుడిసెకాడ ఒక ఆవులాగా పుట్టేరి. ఆవులాగను అటువంటి తయారు చేసి పార్వతి పరమేశ్వరుడు వెళ్ళిపోయిండ్రు. అడవి లోపల ఆవు లేక మేత మేసుకుంటే చిన్నగా పిల్లగాళ్ళు ఉన్న గుడిసెకాడికి ఏనాడు ఆవులాగా వచ్చింది. అమ్మమ్మ ఆవురు కళ్ళ చూసేవరకల్లా రత్నవతమ్మ ఏమంటది, అన్నయ్యా నాకు ఎడలేని ఆకలి అవుతున్నది, సెల్లలా ఏదో పాలిచ్చే ఆవున్నట్టున్నది, గా ఆవు పాలు నీకు తాపిస్తానమ్మా. పిల్లగాడు రాగి శంభు పట్టినాడు. పిల్లగాడు ఆవు దగ్గర ఎలా వచ్చి పాలు విండినాడు. ఆ శంభుడు పాలు తీసి ఆ సెల్లె నోటి కాడ పడుతుంటే పిల్ల నోట్లకెళ్ళిన అటువంటి ఏనాడు పాలు తాగుతుంటే గర్భాన ఉన్న సర్పోజుడు పిల్ల గొంతు కాడ నోరు చాపుతున్నది. పిల్ల తాగుతా అంటే వచ్చిన పాలు వచ్చినట్టు ఆ గర్భంలో ఉన్న సర్పమే తాగుతున్నది. ఆగో ఎన్ని పాలు తాగినా ఆ రత్నవతమ్మకు ఆకలి తీరుతలేదు. ఆగో ఏనాడైనా కానీ పొద్దుకి ఆ పాలు తాగిన గుడిసెల వండుకున్నారు. ఆ సుమిత్ర మహారాజుకి ఏమనిపిస్తుంది, భగవంతా నా సెల్లె గర్భాన ఏం పెరుగుతున్నది, ఇదేం విచిత్రము కావచ్చు. సర్వెడు పాలు విండిండు, ఆ గుడిసె కూడా పెట్టిండు. ఏనాడు పండుకున్న వాడయిండు. ఆ పండుకున్న వల్ల అటువంటి పిల్ల గర్భాన సర్పం ఉన్నది కదా, పాల తీపి కొన్నటువంటి సర్పము ఆ పిల్ల పండుకున్నప్పుడు ఆ పిల్లయుడు శ్వాస తీస్తా అంటే అగో గర్భాన ఉన్న సర్పం పిల్ల ఆ శ్వాస నుండి ముక్కులకెళ్ళి ఎల్లంగా ఎంటిక దొడ్డాయి. పిల్ల ముక్కులకెళ్ళి ఎంటిక దొడ్డాయి, సర్పం బయటకే ఎల్లుతున్నదా. గుడిసె ముంగట ఉన్న సర్వెడు పాలు తాగి సర్పము ఎల్లంగా ఎంటిక దొడ్డైంది, ఎల్లినాక దండెడు దొడ్డైంది. ఆ సర్వెడు పాలు తాగి మళ్ళీ ఎప్పటో ఎంటిక దొడ్డాయి పిల్ల ముక్కులకెళ్ళి చూడు పిల్ల గర్భములకి అయింది. పిల్లగాడు ఏమనుకుంటాడు, ఓ కంట చూస్తాడు, ఓ కంట నిద్రపోతాడు. నా సెల్లి ఎందుకు ఆకలి అవుతుంది అంటుంది, ఏమిటి విచిత్రం అని. పిల్లగాడు చూడు చూడంగానే ఆ సర్పజూడు ఎంటిక దొడ్డయి మళ్ళా దండెడు దొడ్డయి పాలు తాగి మళ్ళా ముక్కులకు వంగ పిల్లగాడు చూసిండు. దైవమా నా సెల్లె గర్భాన ఏదో అటువంటి సర్పం ఉన్నట్టున్నది, అందుకే ఈ చిత్రం జరుగుతున్నది అన్నాడు. మళ్ళా తెల్లారి మరుసటి రోజున పిల్లగాడు సర్వేడు పాలు ఏనాడు వింటిండు, గుడిసె కూడా పెట్టిండు. ఆ అటువంటి అన్న సెల్లె పడుకున్నారు. పిల్లగాడేమో ఓ కంట చూస్తాండు, ఓ కంట నిద్రపోతాండు. పిల్ల చూడు జాయిగా పండుకున్నది. పండుకున్నప్పుడే బార ఎక్కువ టైం లోపల పిల్ల గర్భాన ఉన్న సర్పం పిల్ల ముక్కులకెళ్ళి ఎల్లంగా ఎంటిక దొడ్డ సర్పం వెళ్తున్నది. దండెడు దొడ్డ అటువంటి సర్పం సర్పం మీద పడి పాలు తాగుతుందట. పిల్లగాడు కంట చూసిండు, అమ్మమ్మ నీ సంగతి గిట్లున్నది అన్నాడు. అటువంటి అటు ఇటు చూసే వరకు అల్లంగా అటువంటి ఓ కట్టెసేద పట్టిండు. ఆ పాలు తాగి ఎరుకకు మర్రే సమయం లోపల కట్టెసేద పట్టి సర్పాన్ని చార్చి ఒక దెబ్బ కొట్టిండా. మూడు ముక్కలై సర్పం ప్రాణం పోతున్నదా.
మూడు ముక్కలైన సర్పం చూడు, ఆ మూడు ముక్కలు పొడమారిన అటువంటి ఐదు మల్లె పుష్పాలైనాయి. అగో ఏనాడు చూడు ఐదు మల్లె పుష్పాలు ఎప్పుడైతే ఉన్నాయో అగో ఆనాటి కాలం లోపల అగో బలబల తెల్లారింది. అగో ఏనాడైనా కానీ ఆ బలబల తెల్లారి అగో బ్రహ్మణాది వరకు వరకల్లా ఆ సెల్ల చూడు ఎప్పటో మంచిగా అయిపోయింది. మంచిగా అయ్యే వరకల్లా అన్నయ్యా నాకు ఏ కష్టము లేదు, నా గర్భం సాపైపోయింది అన్నయ్య, ఇక నాకే బాధ లేదని చెప్పి అన్నయ్య ఇద్దరు కిలకిల కిలకిల కిల నవ్వంగా అగో ఆనాటి కాలం లోపల మూడు మల్లె పుష్పాలు ఎప్పుడైతే ఆ సర్పం పొడవారైనాయి కదా, అగో ఏనాడైనా కానీ ఆ మూడు మల్లె పుష్పాలను ఒక దస్తులు కట్టి పిలగాడు మరి కొమ్మల్ల పెట్టిండు బాలుడే. గానాడు బాలుడే రామరామ. ఆ మర్రి కొమ్మల్ల మల్లె పుష్పాలు ఉండని ఇద్దరు అన్న ఎల్లలు సుఖ సంతోషాలతోటి చెట్టు కింద ఉండగా అన్నగారి ముఖం సెల్ల చూసి సెల్ల ముఖం అన్నగారు చూసి, అన్నయ్యా ఏ జన్మ పుణ్య ఫలమో ఎల్ల మనం ఇద్దరికి అటువంటి మన ఆపద తీరింది. పరగంగల తానమాడి పార్వతి పరమేశ్వరుడు తిరిగి అటువంటి ఏనాడు వెళ్ళిపోవంగా పార్వతి కళ్ళ చూసిందట, పరమేశ్వర మన భక్తులు ఒక చెట్టు కింద అన్నయ్యలు ఏనాడు ఉన్నారు, ఆ భక్తుల దగ్గరికి వెళ్ళిపోదాం పదాన్ని చెప్పి రథము పిలగళ్ళ దగ్గర దించేరి. బాలవీరులారా, మీకు మార్గ మధ్యం లోపల ముడి శాపం కలిగి అటువంటి కడగళ్ళ కష్టాలు అనుభవించిండ్రు, బిడ్డ బాధపడకని చెప్పి మరి అటువంటి పార్వతి పరమేశ్వరుడు ఎప్పుడైతే కలిసేవరకల్లా ఆ ఇద్దరు అన్నయ్యలు పార్వతి పరమేశ్వరుడు అటువంటి ముఖం చూసినారు. పార్వతి పరమేశ్వరుల ముఖం చూసి శంకరుడి ప్రాణాలు పట్టిండ్రు దేవుడా. అగో ఆనాడు చూడు పార్వతీ పరమేశ్వరుడి దగ్గర కూర్చొని ఓం శివశంకర హర హర ఓం హర శంకర,
ఓం శివశంకర హర హర ఓం హర శంకర.
ఓం శివశంకర హర హర ఓం హర శంకర.
ఓం శివశంకర హర హర ఓం హర శంకర.
అలలలలలలలలలలలలలల. గా పార్వతి పరమేశ్వరులు ఏనాడు పాదం పట్టిండ్రు. కుమార బాలవీరుడా, ఈనాటికి మీకు ఏ కష్టము లేదుగా, మీ తల్లిదండ్రి రాజ్యం అటువంటి ఏనాడు వెళ్ళిపో మీరు బిడ్డ, మీ తండ్రి మిమ్మల్ని మోసం చేసిండు, అడవి లోపల వదిలిపెట్టి వెళ్ళిపోయిండు బిడ్డ, వెళ్ళిపోమ్మని చెప్పి ఏనాడు అనవరకల్లా గానాడు సుమిత్ర మహారాజు ఏనాడు అడవిలో రత్నదేవి అగో అన్నయ్యలు చూడు రాళ్ళుండే పట్నం రాళ్ళాముడి కోట రత్నాపురి పట్నం దారి పట్టుకోని సోజాలో సోజాలో నాగమని అడవిలో అద్రామా నాసిరిక
సోజాలో సోజాలో నగమరి
ఆ సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమా నాజులకం
సోజాలో సోజాలో నాగమణి అడవిలో
అన్న ఎల్లలిద్దారు పోతాయున్నారే సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమా నాజులకం
అన్ని ఎల్లలిద్దారు వద్ద ఉన్నారే సోజాలో సోజాలో నాగమణి అడవిలో అగ్రమణందుగా.
రాళ్ళముడి కోట రత్నపురి పట్నం అన్న ఎల్లలిద్దరు ఏరవస్తాను గురుడా అయ్యలారంగా. కన్న తండ్రి ధర్మపీఠ వేల కన్న తండ్రి దగ్గరికి ఎప్పుడైతే ఇద్దరు పిల్లలు ఏరవచ్చిందో ఆగో ఆనాడు తండ్రి ముఖం చూసిండ్రు. నాయనా నాయనా ఆ పిడ తల్లి మాట పట్టుకొని మమ్మల్ని అడవిలా వదిలిపెట్టి వచ్చినావు తండ్రి నాయనో.
ఓ ఆనాడు గోవర్ధన మహారాజు కండ్ల దోసిండు, బిడ్డను దగ్గర తీసిండు, కొడుకును దగ్గర తీసుకున్నాడు. ఏనాడు కనుక కొడుక మీ చిన్నమ్మని తీసుకొచ్చి మీకు లేని కష్టాలు లేని బాధలు పెట్టినా అని అరే నాడు కనుక బిడ్డకు చక్కని పిల్లగాని తీసుకొచ్చి మీ సెకండ్ ఏ మహారాజుని తీసుకొచ్చిండు. ఆ పిల్లగానికైనా ఆగు అటువంటి పిల్లగాని తీసుకొచ్చి బిడ్డ రత్నవాదికి ఆగు అటువంటి కొడుకు సుమిత్ర మహారాజుకు మరి అటువంటి ఏనాడు ఆ తులసిగిరి పట్టులో తులసిగిరిని తీసుకొచ్చి పచ్చలు కొట్టినారు, పందిరి వేసిన నిమ్మలు కొట్టి నీళ్ళు వేసినారు. ఆ పచ్చని పందికి నుంచి తోరణాల కింద అమ్మ కళ్యాణం అన్నారమ్మ రామ రామ, కళ్యాణం అయ్యావంటే రామ రామ,
కళ్యాణ
ఈ ఆ సొన్నాయి సంపూరమ్మ రామ రామ, ఆదిల బలం తీల బలమైన సొన్నాయి మోగ త్రుములు కొమ్మటుల్లాన బెర్రెలు మోగంగా ఆగో ప్రేమతోని పిల్లలకు పెళ్లి ఎత్తా ఉన్నారమ్మ, ప్రేమతోని పిల్లలకు. గోవర్ధన మహారాజు కథ ఇడికి సుఖాంతము. ఈ కథ చెప్పిన వారు మరి అటువంటి manchirial జిల్లా లక్షెట్టిపేట మండలము వెంకటరమణ గ్రామము బైరి లస్మయ్య బృందం గారు చేసి కథ చెప్పబడినది. ఏషా జయ మంగాళారతి, సర్వేశా జయ మంగాళారతి, నారీ జయ మంగాళారతి, నారాయణ జయ మంగాళారతి. మంగళ వారి పాడారమ్మ మా మల్లేశునికి మంగళ హారతులు ఇవ్వారమ్మ.
మంగళవారి పాడారమ్మ మా మల్లేశ్వరికి మంగళవారమ్మ.
ఇంపుదో వత్తులు వెలిగింపుదో జ్యోతులు,
ఇంపోదో వత్తరు వెలిగిపోదో జ్యోతులు
ఈ ఇంపుదో వత్తులు వెలిగింపుదో జ్యోతులు, బంగారి పల్లయాలతో బవలంతా గుమగూడి.
మంగళవారి పాడారమ్మ మా మల్లేశ్వరికి మంగళ జ్యోతులు వరయమ్మ.
అలడే శ్రీకాశంబుల్లా నిల్లో శ్రీకాయే అల్లములు బెల్లములు అరటి మామేడు తేనెతో మాగిన దెబ్బైన కొబ్బరిలు తెత్తూరు మా పాలి మల్లయ్యకు. స్వామి నీకు ఇదిగో మంగళం, కొమురెల్లి మల్లు దేవనీకు ఇదిగో హారతి.
స్వామికు ఇదిగో మంగళం, కోరల్లే మల్లు దేవునికు ఇదిగో హారతి.
ఆ స్వామి నీకు ఇదిగో మంగళం, మంగళం నీరాజనం దీపం ధూపం సత సమర్థం శ్రీ మల్లికార్జున స్వాముల వారికి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.